Praise the lord. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ వందనాలు. ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు, ఆశీర్వాదములు కలుగునుగాక. దేవుని మహాకృపను బట్టి ఈ అనుదిన ఆత్మీయ ఆహారం అనేటువంటి ఈ డైలీ ప్రోగ్రామును ప్రభు దయవలన నడిపించడానికి ప్రభు సహాయం చేస్తున్నారు. వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు, దీవెనలు కలుగునుగాక. ప్రతిరోజు చూడండి, వాక్యం వినండి, వాక్యం ధ్యానించండి. నేను చేసే ప్రార్థనప్పుడు మీరు ఏకీభవించండి, దీవెనలు పొందండి. మంచిది. ప్రతి క్రైస్తవుడు ప్రతిరోజు 3 పనులు చేయాలని చెప్తా ఉంటాను. ప్రార్థన చేయాలి, వాక్యము చదవాలి, వాక్యమును ప్రకటించాలి. నాలుగవది పరిశుద్ధంగా జీవించాలి. ఈ విషయాలు బాగా గుర్తుపెట్టుకోనండి. మంచిది ప్రియులారా, ఈరోజు ఆదికాండము 10వ అధ్యాయములో కొన్ని విషయాలు ఉన్నాయి. 10వ అధ్యాయం అంతా బైబిల్ తీసి చదవండి. తర్వాత అక్కడ నోవాహు కుమారులైనటువంటి ముగ్గురు, సేము, హాము, యాపేతు అనువారు. ముగ్గురు కుమారులు, ముగ్గురు కోడళ్ళు. ఆ కోడళ్ళ పేరు రాయబడలేదు కానీ కుమారుల పేరు రాయబడింది. సరే, ఆ ముగ్గురికి కూడా దేవుడు సమృద్ధిగా సంతానం ఇచ్చాడు. వారు సమృద్ధిగా పిల్లలు కన్నారు. ఆ సంతానము గొప్పగా విస్తరించబడ్డారు, దేశాలుగా మార్చబడ్డారు. అంత గొప్ప ఆ సంతానమును వారు, వారి పిల్లలు, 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 మనవరాలు అలా కలిగారు. దేవుడు వారిని అలా దీవించాడు. దేవునికి స్తోత్రం. అయితే స్వార్థమని కాదు కానీ కుటుంబంలో 10 మంది పిల్లలు ఉంటే ఆ 10 మంది పిల్లల్లో తల్లిదండ్రులకు బాగా ఇష్టమైన వాళ్ళు ఎవరో ఒకరు ఉంటారు. ఆ తల్లిదండ్రుల మనస్సు పడిన వారు, ఆ తల్లిదండ్రులకు ఇష్టమైన వారు, మాట వినేవారనో, లోబడతారనో, గౌరవిస్తారనో ఏదో ఒక కారణం చేత ఆ 10 మంది పిల్లలు తల్లిదండ్రుల పిల్లలే, వారి ఆస్తికి వారసులే. కానీ ఆ 10 మందిలో ఏ ఒక్కరో ఇద్దరో ఆ తల్లిదండ్రులకు బాగా ప్రియమైన వారుగా మారుతారు. అలాగనే దేవుడు కూడా ఈ భూమి మీద ఉన్నటువంటి మనుషులందరినీ ప్రేమిస్తున్నాడు. అందులో ఆయన మాట వినేవారిని, ఆయనకు లోబడేవారిని బాగా ప్రేమిస్తూ ఉంటాడు. అందుకే గ్రేస్, స్పెషల్ గ్రేస్ అంటారు. అందరి మీద కృప ఉంది, ఆయనకు విధేయులయ్యే వారి మీద ప్రత్యేకమైన కృప ఉంది. అందరి మీద ప్రేమ ఉంది, దేవునికి లోబడే వారి మీద ప్రత్యేకమైన ప్రేమను కూడా ఆయన చూపిస్తాడు. అదే రీతిగా ఈ నోవాహు కుటుంబం అంతటిని దేవుడు రక్షించాడు. అందులో ప్రత్యేకముగా పెద్ద కుమారుడు సేము కుటుంబాన్ని దేవుడు ఎంతో దీవించాడు. ఆ సేము సంతానములో నుండి ఆ విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాము అనేటువంటి భక్తుడు జన్మించాడు. అబ్రహాము గర్భములో ఇస్మాయేలు, ఇస్సాకు. మరలా అందులో దేవుడు ఇస్సాకును ప్రత్యేకంగా ఎంచుకున్నాడు. ఆ ఇస్సాకు సంతానములో యాకోబు, ఏశావు. మరలా అక్కడ ఏశావు కంటే కూడా యాకోబును దేవుడు ఎంతో ప్రేమించాడు. యాకోబు సంతానంలో దీన ఆడపిల్లతో పాటు 13 మంది. ఆ 13 మందిలో స్పెషల్గా ప్రత్యేకంగా యూదా అనే వ్యక్తిని ఎంచుకున్నాడు. ఈ రీతిగా చూస్తే ఆ దేవుడు ప్రత్యేకంగా ప్రత్యేకంగా కొందరిని ప్రేమించి వారిని ఆశీర్వదించినట్లు. అది స్వార్థము కాదు సుమా, స్వార్థము కాదు. ఆ వ్యక్తులు దేవునికి లోబడే విధానాన్ని బట్టి దేవుడు అధికమైన ప్రేమను చూపించాడు. ఆ రీతికి ఇక్కడ సేము అనేటువంటి వ్యక్తి మీద దేవుని ఆశీర్వాదం ఉంది, దేవుని కృప ఉంది. సేము దేవునికి విధేయుడయ్యాడు. దానికి కారణం ఏంటంటే, ఒకానొక సందర్భంలో ఆ సేము తన తండ్రి అయినటువంటి నోవాహు మర్యాదను, గౌరవాన్ని, పరువును కాపాడాడు ఒక సందర్భంలో. కాబట్టి తండ్రిని గౌరవించేటువంటి సేము, పరలోకపు తండ్రిని కూడా గౌరవించేటువంటి సేము, దేవుణ్ణి గౌరవించేటువంటి సేము దేవుని ఆశీర్వాదం పొందాడు. ఆయన సంతానములో నుండి అబ్రహాం వచ్చాడు. అబ్రహాం సంతానంలో ఇస్మాయిల్ వచ్చాడు, ఇస్సాకు వచ్చాడు. ఆయన సంతానములో నుండి వచ్చారు. ఇదంతా కూడా ఈ లోకంలో చాలామంది ఆయన సంతానం ఉన్నారు. కాబట్టి ప్రియులారా, తల్లిదండ్రులు గౌరవించండి, పెద్దలను గౌరవించండి, దేవుణ్ణి గౌరవించండి, ఆత్మీయులను గౌరవించండి, సేవకులను గౌరవించండి. మనం ఎదుటివారికి రెస్పెక్ట్ ఇస్తే మన నుంచి పోయేది ఏమి లేదు. రెస్పెక్ట్ ఇస్తే రెస్పెక్ట్ పొందుతాం. ఇంకా అంత మాత్రమే కాదు, దేవుని నుండి దీవెన కూడా పొందుతాము. ఓకేనా? సేమును బట్టి మనం నేర్చుకునే ఈ చిన్న పాఠం ఏంటంటే, సేము తండ్రిని గౌరవించాడు, తండ్రికి విలువిచ్చాడు, తండ్రిని మర్యాదగా చూసుకున్నాడు, తండ్రి ఒక సందర్భంలో తండ్రి పరువును కాపాడాడు. అలా తండ్రికి ఇలాంటి గౌరవాలు ఇచ్చినటువంటి సేమును దేవుడు ఎంతో ఆశీర్వదించాడు. ఏమంటే మిగతా వారిని కూడా ఆశీర్వదించాడు, కానీ వారికంటే ఎక్కువగా ఆశీర్వదించాడు. నీవు నీ కుటుంబానికి ఆ రీతిగా మేలు పొందాలని, మీరు కూడా ఆశీర్వదించబడాలని, ఆ ఆశీర్వాదం పొందాలంటే నీ తల్లిని తండ్రిని గౌరవించాలని వాక్యంలో రాయబడింది. పెద్దలు గౌరవించాలి, సేవకులు గౌరవించాలి, దేవుని గౌరవించాలి, ఆత్మీయులైన ప్రతి ఒక్కరిని గౌరవించాలి అని లేఖనం సెలవిస్తూ ఉంది. మిగతా వారిని అగౌరవపరచమని కాదు దాని అర్థం, కానీ వీరికి ప్రత్యేకమైనటువంటి గౌరవ మర్యాదలు చూపాలని వాక్యం తెలియజేస్తూ ఉంది. ఆ రీతిగా మనందరినీ దేవుడు దీవించునుగాక. ఆమెన్. ప్రేమగల తండ్రి, మీకు వందనాలు. ఈ మాటలు విన్న బిడ్డల్ని దీవించండి. ప్రతి ఒక్కరిలో ఆత్మీయ గుణాలను అయా పెంపొందించండి. ప్రతి ఒక్కరిలో నాయన చిన్న పెద్ద మర్యాదలు వారికి దయచేయండి. ముందు దైవ భయము, పెద్దల గౌరవమును, దేశ గౌరవమును, ఇంటి గౌరవమును అయ్యా కాపాడే భాగ్యం ఇవ్వండి. దేవా, మీకు వందనాలు. మీ మహిమతో ఈ బిడ్డలందరినీ నింపుమని, మేలుతో నింపుమని యేసు నామమున దీవించి ఆశీర్వదించి ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి. Amen, amen. Thank you ప్రియులారా, మీ అందరికీ వందనాలు. ఈ మాటలు విన్నందుకు దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. దయచేసి ఈ వాక్యమును షేర్ చేయండి. అదే రీతిగా ఈ వాక్యంలో మీరు దయచేసి ప్రతిరోజు వినాలని ప్రేమతో మనవి చేస్తున్నాను. అదే రీతిగా ఒక లైక్ కొట్టండి. మీ ప్రార్థన అవసరతలుంటే కామెంట్ బాక్స్లో రాయండి. అదే రీతిగా ఇది మొదటిసారి చూస్తున్నట్లయితే దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేయాలని ప్రేమతో మనవి చేస్తున్నాను. క్రైస్తవ బిడ్డలైతే మా కొరకు ప్రార్థన చేయండి, మేము కూడా మీ కొరకు ప్రార్థన చేస్తాం. ఎవరైనా ప్రార్థన అవసరతలు దయ్యాల చేత కానీ, మంత్రాల చేత కానీ, రోగాల చేత కానీ, ఇరుకులు ఇబ్బందుల చేత కానీ పీడింపబడుతూ ఉంటే దయచేసి కామెంట్ బాక్స్లో రాయండి, మీ కొరకు ప్రార్థన చేస్తాం. నేను బాగు చేస్తానని చెప్పట్లేదు, ప్రార్థన చేద్దాం. దేవునికి మొరపెడితే దేవుడి చిత్తం వల్ల ఆయన మేలులు చేయవచ్చని ఆశిస్తున్నాం. Thank you. God bless you.